స్వతంత్రం కోసం మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, ముత్తుకూరు గౌడప్ప, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎంతోమంది అమరుల త్యాగ ఫలితమే నేడు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అన్నారు. కర్నూలు పట్టణంలోని సి క్యాంప్ సెంటర్లో ఉన్న C R P F, B S F, C I S F ex paramilitary కార్యక్రమంలో ఎక్స్ ఆర్మీ సిబ్బంది ఏర్పాటు చేసిన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ జాతీయ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ ex service ex service men వాళ్ళు దగ్గర ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసినటువంటి దేశ సైనికులైనటువంటి మాజీ సైనికులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను పిలిచినందుకు. ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అలాగే మన భారతదేశం దాదాపుగా ఆర్థికంగా మూడవ స్థానంలోకి దూసుకెళ్తుంది. ఇలాంటి భారతదేశంలో స్వాతంత్ర స్వాతంత్రాన్ని సంపాదించుకున్నటువంటి మన దేశం ఆంగ్లేయులతో పోరాడి ఎందరో త్యాగాల ఫలితంగా మనకు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈ రోజున జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మన యొక్క పోరాట వీరులైనటువంటి అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, అలాగే భగత్ సింగ్, ఇలా ఎందరో అమరులయ్యారు. అలాగే మన రాయలసీమ నుండి గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు, అలాగే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, ఇలా ఎంతోమంది త్యాగ ఫలితంగా మనం మన భారతదేశంలో స్వాతంత్రాన్ని జరుపుకోవటం చాలా సంతోషకరం. ఇంకా మన దేశాన్ని మున్ముందుకు తీసుకెళ్లాలంటే మన దేశ పౌరులైన మనము ప్రతి ఒక్కరము మామూలుగా అందరూ ఐకమత్యంతో ఉండి, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల పరిణామంగా పరిణామాల సందర్భంగా, ఎందుకంటే పాకిస్తాన్ అదే తదేకంగా మనపై కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. మన చూసాం మన శక్తి ఏంటో, ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి మన భారత ప్రభుత్వం వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పడం జరిగింది. అంటే ఇలాంటి ఏ ఎటువంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కోవడానికి మన దేశం సర్వం సిద్ధమే సిద్ధంగా ఉందని, అలాగే ఇప్పుడు కూడా అమెరికా కూడా మనపై చాలా క కవ్వింపు చర్యలు చేస్తుంది. ట్రంప్ ట్రంప్ మీపై మేము ఆంక్షలు విధిస్తామని చెప్పి సుంకాలు పెంచుతామని అన్నా కూడా మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా మొక్కవని ధైర్యంతో మేము ఎవరికి భయపడం, ఎవరినైనా ఎదిరిస్తామనే సంకేతాన్ని మన ప్రపంచానికే చాటి చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
దినోత్సవం మా అసోసియేషన్ తరపున దేశ ప్రజలకు అభినందనలు తెలుపుతున్నాము. ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరము మేము ఈ ఆగస్టు పదహైదు, జనవరి ట్వంటీ సిక్స్ ఇవి వేడుకలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మా సమస్య అనేది ప్రతిసారి చెప్పుకుంటూనే ఉన్నాము. మా రైట్స్ ఏంటంటే, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీకి ఏవైతే ఫెసిలిటీస్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందో అవన్నీ మాకు రావాలని చెప్పేసి మేము ఫైట్ చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే, రెండు వేల పన్నెండులో సెంట్రల్ గవర్నమెంట్ జీవో పాస్ చేసింది. ఆర్మీని, ఎయిర్ ఫోర్స్, నేవీకి ఏవైతే ఫెసిలిటీస్ ఇస్తున్నారో అవన్నీ వీళ్ళకు కూడా అమలు కావాలని చెప్పేసి. కానీ అవి కావడం లేదు. రీసెంట్గా ఏప్రిల్లో ఏదైతే సింధూరు ఇన్సిడెంట్ బెల్గాంలో జరిగిందో అప్పుడు మన డిప్యూటీ సీఎం గారు అనౌన్స్ చేశారు, ఏవైతే ఆర్మీకి ఫెసిలిటీస్, హౌస్ ట్యాక్స్, ముఖ్యంగా హౌస్ ట్యాక్స్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో వీళ్ళకు కూడా లాగు చేస్తున్నామని. కానీ ఆర్డర్ ఏం రాలేదు. మేము మున్సిపల్ ఆఫీస్కి పోయి కమిషనర్ గారిని కలిస్తే, లేదండి మాకు ఆర్డర్ రాలేదు, ఆర్డర్ వస్తేనే మేము చేస్తాము. దీని గురించి స్టేట్ అసోసియేషన్ ఆఫీసు, మా స్టేట్ అసోసియేషన్ ఆఫీసు ఆగస్టు పదకొండుకు ర్యాలీతో వెళ్ళి సీఎం గారికి ప్లస్ డిప్యూటీ సీఎం ఆఫీస్కు రిప్రజెంటేషన్ ఇచ్చారు. సార్, ఈ విధంగా ఈ విధంగా ఆ డిప్యూటీ సీఎం గారు అనౌన్స్ చేశారు, కానీ ఇంతవరకు అది అమలు కాలేదని చెప్పేసి. ముఖ్యం ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మా అసోసియేషన్ తరపున మాకు ఒక కాలనీ అనేది ఏర్పాటు చేయాలి పర్ హెడ్ ఫైవ్ సెంట్స్ ప్రకారంగా అని చెప్పేసి గత టూ ఇయర్స్గా మేము కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము. వారు టూ టైమ్స్ రికమెండ్ చేశారు. ఆ ఫైలు అమరావతిలో చీఫ్ సెక్రటరీ రెవెన్యూ దగ్గర ఉంది. దాని గురించి విష్ణువర్ధన్ రెడ్డి గారిని ప్లస్ మన కోడుమూరు ఎమ్మెల్యే బి దస్తగిరి గారితో విన్నవించుకున్నాము. వాళ్ళు వెళ్ళినప్పుడు మరీ సీఎం గారితో కలిసి ఆ లెటర్ ఇచ్చారు. వాళ్ళు సానుకూలంగా స్పందించి చూస్తామని చెప్పారు.